కానీ ఈరోజు మనిషి ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు? లోన క్రూరత్వము కలిగి ఉంటున్నాడు, లోన ద్వేషము కలిగి ఉంటున్నాడు, లోన అసూయ కలిగి ఉంటున్నాడు, లోన పగ కక్షను కలిగి జీవిస్తూ ఉన్నాడు. పైకి ఏమో ఎంతో ప్రేమను వలకపోస్తూ ఉన్నాడు, ఎంతో ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. నువ్వు లేకపోతే నేను లేను అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నువ్వంటే నాకు చాలా ఇష్టము అని చెప్పేవాళ్ళు ఉన్నారు కదా. కొంతమంది అయ్యగారు ప్రైజ్ లార్డ్ వందనాలు అని ఎంతో ఎలా ఉన్నారు అయ్యగారు అని ఎంతో అయ్యగారి గురించి పట్టించుకున్నట్టుగా కొంతమంది అలాంటి పైకి కపటమైన మరి వారు కూడా ఉంటా ఉంటారు. కొంతమంది దేవుని సేవకులు కూడా కపటమైన వారు కూడా ఉంటారు కదా. ఈరోజు మానవుడిలో ఏమి లేదంటే పిల్లరా, యథార్థమైన జీవితము లేదనమాట. మరి మాట్లాంటాం ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఎలా జీవిస్తున్నావు? యథార్థమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా? నీలో యథార్థమైన జీవితము నువ్వు కలిగి ఉన్నావా?